హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే ఒక విలేజ్ వైపు అయితే నడుచుకుంటూ అయితే చూస్తూ వెళ్తున్నాను అనమాట. ఊళ్ళో అందరూ చెట్టు కింద అయితే కూర్చుని ఉన్నారు ప్రశాంతంగా. ఎవరి అమ్మాయి ఇట్లా ఫోన్ తీసుకుని వీడియో తీసుకుని వస్తుందని అయితే కామన్గా చూస్తూ అడిగే వాళ్ళు అడుగుతున్నారు ఆన్సర్లు, క్వశ్చన్లు. అడిగిన వాళ్ళు పైనుంచి కిందకి ఎగాదిగా అయితే చూస్తూ ఉన్నారనమాట. పక్కా పల్లెటూరు. జనరల్గా ఈ ఊర్లో విశేషం అంటూ ఏమీ లేదు. అనుకోకుండా అసలు పల్లెటూర్లు, పెంకుటిల్లు, పెద్దవాళ్ళు ఎవరన్నా కనిపిస్తారేమో, తగులుతారేమో అనే టైప్లో జస్ట్ అలా పక్కనే ఒక నియర్ బై టూ కిలోమీటర్ సరౌండింగ్స్లో ఉన్న ఊరికైతే నేను అట్లా వచ్చాను. ఈ ఇంట్లో అయితే పిల్లలు ఓ ఏడుస్తా గోల గోల చేస్తున్నారు. వాడు ఏడవద్దని నోరు మూసేస్తున్నాడు. ఏ ఎందుకురా అట్లా చేస్తున్నావు అంటే ఏం రీజన్ చెప్పకుండా ఏదో చెప్తున్నారు. ఆడు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ ఇంట్లో నుంచి పిల్లలు గుట్లు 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 బయటకు వస్తూనే ఉన్నారు. లోపల ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ నాకైతే ఒకటే నవ్వు వచ్చింది ఆ పిల్లలు అంతమంది వస్తూ ఉంటే. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యి స్లోగా వెళ్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఒక ఆవిడ కూరగాయలు అయితే అమ్ముకుంటూ ఉన్నారు. అమ్మ తీసుకుంటావా ఏమన్నా అన్నారు. నేనేదో పని మీద వచ్చానమ్మా, నేను ఏమొద్దు నాకు అక్కర్లేదు అని చెప్పాను. సో అక్కడ కూడా చూస్తూ ఉంటే ఇంటింటికి గులాబీ చెట్లు భలే మంచిగా అయితే పూస్తూ ఉన్నాయి. ఏం కూరగాయలు తెచ్చావు, ఏ ఊరు ఏంటని అయితే అడిగాను ఆవిడని. ఆవిడ సమాధానం చెప్పిన తర్వాత ఇంకా ముందుకు వెళ్తే అక్కడ నేను ఏదో గవర్నమెంట్ అమ్మాయిని అనుకుని అక్కడ మన వాళ్ళకి వరదలకి ఇళ్ళు పడిపోయినాయి అమ్మ, పాపం వాళ్ళు బయటే పడుకుని ఉంటున్నారు, ఉండటానికి తినటానికి లేక, అటు వెళ్ళి అలా కనిపించమ్మా అని చెప్పారు. అయ్యో నేను కనిపించి ఏం చేస్తాను, ఏదో చూడటానికి వచ్చాను కదా, నేనేం సాయం చేసేదిలో కూడా లేను అని అయితే అనుకున్నాను, అన్నాను, చెప్పాను. సో అక్కడ కూడా సరే ఏంటో అసలు వాళ్ళు ఏంటో చూసొద్దామని వెళ్తూ వెళ్తూ చూస్తూ ఉంటే గులాబీ పూలు కనిపించినాయి. చెయ్యి ఆగదు కదా, ఒకటి రెండు అయితే అలా తుంచిపోయాను అనమాట. సో ఇంకా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే చక్కగా ఇళ్ల పందిర్లకే దొండకాయ తీగలు అవన్నీ అయితే అన్నీ పెట్టేసుకున్నారు ప్రతి ఇంటికి ఆల్మోస్ట్. ఇక్కడైతే కుక్క భయ్యో భయ్యో అని అరుస్తూ ఉంది. వామ్మో నాకు చచ్చే భయం కుక్కలంటే, నిజంగా ఇది ఎక్కడి మీద పడిద్దో అనుకున్నాను. లేదులేమ్మా ఏం కాదు, ప్రశాంతంగా కూర్చోది, మేము దగ్గర తీసిన కుక్కేలే, ఏం చేయదు, నేను పట్టుకుంటాను, నువ్వు వెళ్ళమ్మా అని అయితే అన్నారు వాళ్ళు. సరే అని చెప్పి దాన్ని పట్టుకొని పట్టుకోండి అంటే వాళ్ళని కేకలు పెడుతున్నాను పైపెచ్చు. నాకే నవ్వు వచ్చింది, ఎంత వీడియోలు చేస్తా ఎంత చేస్తా కుక్కను పట్టుకొని పట్టుకోండి అని కేకలు పెడుతూ ఆ పెద్ద ఆవిడ వచ్చి పట్టుకుంటూ ఉంటే. సో అక్కడి నుంచి అయితే ఫైనల్గా ఇంకా ఇంట్లోకి అయితే వెళ్దామని చూశాను అనమాట. వాళ్ళతో టూ మినిట్స్ అయితే గ్యాదర్ చేశాను. దాన్ని వదలబాకండి వదలబాకండి గబుక్కు నన్ను వెళ్ళే వరకు పట్టుకోండి అంట. జాగ్రత్తలు అంటే మామూలు జాగ్రత్తలు చెప్పలేదు. తర్వాత నాకే నవ్వు వచ్చింది అంతా అయిపోయిన తర్వాత. ఇక్కడి నుంచి చూస్తే అయితే వీళ్ళు ఇల్లంతా పడిపోయిందంట. జస్ట్ చెట్ల కింద అయితే పడుకుంటూ ఉన్నారు సాయం కోసం ఎదురు చూస్తూ పాపం. Please watch it. Thank you. Subscribe.